Best health packages up to 80% discount. Tirumala Diagnostics.
అందరికీ నమస్కారం. కాలజ్ఞాన తత్వబ్రహ్మ, ప్రాచీన సంఖ్య మరియు ప్రశ్నాశాస్త్ర నిపుణులు వీరబ్రహ్మేంద్ర స్వామి గారి ఉపాసకులు డాక్టర్ కృష్ణమాచార్యులు గురుగారితో మనం ఇప్పుడున్నాము. నమస్కారం గురుగారు.
జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం.
గురుగారు, 2024 సంవత్సరం కుంభరాశి వారికి ఎలా ఉండబోతోంది? కుంభరాశి వారు పాటించవలసిన పరిహారాలు ఏమిటి?
జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. 2024వ సంవత్సరం కుంభరాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. ఒకవైపేమో జన్మరాశిలో శని భగవానుడి యొక్క సంచార స్థితి, మరోవైపు దేవగురు బృహస్పతి తృతీయ చతుర్థ స్థానాలు. ప్రశ్నాశాస్త్రాన్ని చూస్తే మాత్రం ఒక విచిత్రవంతమైన మిశ్రమమైనటువంటి ఫలితాన్ని మీరు పొందబోతున్నారు. ఏలినాటి శని వల్ల కొన్ని ముఖ్యమైనటువంటి పనులు ఆగిపోవటం, ఆకస్మికంగా ధనప్రాప్తి లభించేటువంటి యోగం కూడా వెనక్కి వెళ్ళిపోవటం, అంటే జీవితంలో ఏవో తెలియనటువంటి బంధనాలు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. ఈ బంధనం కారణంగా మానసికమైనటువంటి సంఘర్షణకు లోనవటం, ఏం చేయాలో అర్థం కానటువంటి సందిగ్ధకరమైనటువంటి పరిస్థితుల్లో జీవితం ఉండబోతుంది. దీని కారణంగా ఏవో తెలియనటువంటి మానసికమైనటువంటి సంఘర్షణకి మీరు లోనవుతారు. అంటే మీరు యొక్క వృత్తి, ఉద్యోగం, వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో ఏదో తెలియని ఒక గొప్ప ఇబ్బందిని మీరు ఎదుర్కోబోతున్నారు. ఈ కారణంగా ఈ వృత్తి మానేద్దాం, ఈ ఉద్యోగం మానేద్దాం, ఈ వ్యాపారం మానేద్దాం అన్నటువంటి ఆలోచనలోకి వస్తూ ఉంటారు. చాలామంది వ్యక్తులకి నేను ఇచ్చేటువంటి ప్రధానమైనటువంటి సలహా, ఏలినాటి శని జరుగుతూ ఉన్నటువంటి సందర్భంలో మీ ప్రమేయం లేకుండానే ఇలాంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఇల్లు మారుదాం, ఉద్యోగం మారుదాం, చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలు మార్చేద్దాం, లేకపోతే ఉన్న వ్యాపారం చిన్నగా ఉంది పెద్దగా చేద్దాం, ఎక్కడి నుండైనా ధనాన్ని అప్పుగా తీసుకొచ్చి ఇందులో ఇన్వెస్ట్ చేద్దాం. పొరపాటున కూడా చేయకూడనటువంటి చర్యలు ఇవి. దైనందిన జీవితంలో శని సంబంధమైనటువంటి తీవ్రత ప్రతికూలంగా ఉన్నప్పుడు ఏవైనా కొత్త మార్పులు చేర్పులు చేస్తే మాత్రం సానుకూలవంతమైనటువంటి ఫలితాల కంటే కూడా ప్రతికూలవంతమైనటువంటి ఫలితాలనే మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం. మీ గర్భవాసాన జనించిన సంతతి వారికి సంబంధించినటువంటి బరువు బాధ్యతలు మిమ్మల్ని కృంగి కృషింపజేస్తూ ఉంటాయి.
వాళ్ళ జీవితంలో జరిగే కొన్ని సంఘటనలు మిమ్మల్ని బాధకు గురి చేస్తూ ఉంటాయి. వాళ్ళను సరైనటువంటి విధానంలో పెట్టాం, మంచి ఉద్యోగమో వృత్తియో లేకపోతే వ్యాపారమో చేద్దామనుకున్న ప్రయత్నం చేస్తూ ఉంటే సఫలీకృతం కాకపోవటం, వాయిదాలు పడుతూ ఉండటం, అనుకూలవంతమైనటువంటి సమయం రావటానికి ఆలస్యం అవుతూ ఉండటం మిమ్మల్ని బాగా బాధకు గురి చేసేటువంటి అవకాశం ఉంది. కొన్ని పరిస్థితుల్లో మీకు ఎంతగానో సహకారం అందిస్తున్నటువంటి వ్యక్తులు, మీకు అన్నీ తానై నడిపించేటువంటి ఒక వ్యక్తి విషయంలో సరదాకు మీరు వ్యతిరేకంగా మాట్లాడిన కొన్ని మాటలు సంచలనాలు అవుతాయి. కొంతమంది వ్యక్తులకు సంబంధించి వారి యొక్క ఆశీస్సులతోనో వారి సహకారంతోనో జీవితంలో ముందుకు వెళుతున్నటువంటి మీరు సరదాగా ఎవరితోనో వారి గురించి ప్రతికూలంగా మాట్లాడితే అవి సంచలనమై మళ్ళీ ఆ వ్యక్తికి చేరి మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకుంటారు. ఈ కారణంగా మిమ్మల్ని దూరంగా పెట్టడము, అపోహలు, అపార్థాలు, అపనిందల వల్ల మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకునేటువంటి కారణం చేత వాళ్లకు దూరం అయిపోవటం వల్ల మీరు ఇబ్బందులు పడేటువంటి అవకాశం, వాళ్ళ సహాయ సహకారాలు కూడా కోల్పోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే ఇంట బయట మానసికమైన ఒత్తిడులు, ఎప్పుడో మన సమయం బాగున్నప్పుడు మనం చేసిన 1-2 పొరపాట్లు ఇప్పుడు ఇబ్బందులకు కారణమవుతూ ఉంటాయి. కర్మకారకుడైనటువంటి శని ఏలినాటి శనిలో ఇచ్చేటువంటి ఫలితాలు కూడా ఇవి. మన సమయం బాగున్నప్పుడు మనం మంచిగా నడుచుకుంటే యోగదాయకమైన దశ వచ్చినా రాకపోయినా శని సానుకూలంగానే ఉంటాడు. తెలిసి తెలియక మన వల్ల ఎవరికైనా ఇబ్బందులు కలిగి ఉన్నా మన సమయం బాగున్నప్పుడు మనం చేసినటువంటి కొన్ని కర్మ ఫలితాలకి వడ్డీతో సహా లెక్కకట్టి వచ్చినట్టుగా మన జీవితంలో కొన్ని ఇబ్బందులు ఉండబోతున్నాయి. ఇది మానసికమైన సంఘర్షణకి కారణమయ్యేటువంటి అంశంగా మనం చెప్పచ్చు. జీవన గమనంలో ఇట్లాంటి ఇబ్బందులు, ఇట్లాంటి ప్రతిబంధకాలతో పాటుగా ప్రయాణ సంబంధమైనటువంటి విషయాలు అనుకూలంగా లేవు. వాహన సంబంధమైన స్థితిగతులు ఇబ్బందులు కలిగించటము, ప్రమాదాలకు కారణమయ్యేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. దైనందిన జీవితంలో ఏలినాటి శనితో పాటు అసూయ రాగద్వేషాలతో కూడినటువంటి నరఘోష, నరదిష్టి, నరపీడలు అధికంగా ఉన్నటువంటి కారణంగా మరిన్ని ఇబ్బందులు రాబోతూ ఉన్నాయి.
ఉద్యోగం రానటువంటి వాళ్ళకి మరికొంతకాలం వేచి ఉండవలసిన పరిస్థితి. రాజకీయపరమైనటువంటి రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి పదవీ ప్రాప్తి లభించాలంటే ఖచ్చితంగా ఒక ప్రతిబంధకాన్ని మాత్రం మీరు ఎదుర్కొని తీరవలసింది. నమ్మినటువంటి వ్యక్తులు, విశ్వసించినటువంటి వ్యక్తుల నుండి వెన్నుపోటు పొడిచినట్టుగా మీరు నమ్మినటువంటి వ్యక్తుల నుండి ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలని మీరు చూసేటువంటి అవకాశం ఉంది. వృత్తి, ఉద్యోగం, వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో మార్పులు చేర్పులు చేయాలన్న తలంపు వచ్చినా ఇది సరైనటువంటి సమయం కాదు. ఉన్నటువంటి ఉద్యోగాన్ని మానకుండా, చేస్తున్నటువంటి వ్యాపారాన్ని మానివేయకుండా వేరొక మార్గాన్ని ప్రయత్నం చేయండి, అంతే తప్ప ఉన్నటువంటి వ్యవస్థలు సంపూర్ణంగా మానేసి కొత్త వ్యవస్థకి శ్రీకారం చుడితే మాత్రం ఇబ్బందులు వస్తాయి, సమస్యలు వస్తాయి, ప్రతిబంధకాలు ఎదుర్కొంటారు. తత్కారణంగా ఏవైనా ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉన్నట్టుగా ప్రశ్నాశాస్త్రం చెబుతుంది. దైనందిన జీవితంలో ఈ 2024 సంవత్సరంలో కుంభరాశి జాతకులు ఈ ప్రతికూలవంతమైనటువంటి దశలో అనుకూలవంతమైనటువంటి ఫలితాలు పొందడానికి గాను, ఈ శని తీవ్రతను తగ్గించుకోవడానికి గాను 7 వారాల వ్రతం సాక్షాత్తు ఈ కలియుగానికి కర్త అయినటువంటి లక్ష్మీ వెంకటేశ్వర స్వాముల వారిని స్మరణ చేస్తూ 7 శనివారాల పాటు వ్రతాన్ని ఆచరించి చూడండి. ఇబ్బంది కలిగించేటువంటి దశల్లో కూడా అనుకూలవంతమైనటువంటి ఫలితాన్ని మీరు పొందుతారు. కనీసం 3 మాసాలకు ఒక్కసారో, 6 మాసాలకు ఒక్కసారో, ఒకవేళ కుదరకపోయినా ఈ 2024 సంవత్సరంలో ఒక్కసారైనా సరే తిరుమలగిరికి స్వామివారిని మెట్ల మార్గంలో కాలినడకన వెళ్ళి దర్శనం చేసుకోండి. కర్మకారకుడైనటువంటి శని భగవానుడి యొక్క విశేషవంతమైనటువంటి తీక్షణమైనటువంటి ఇబ్బందుల నుండి తప్పకుండా మీరు బయటపడేటువంటి అవకాశం ఉంది. అవకాశం ఉన్నట్టయితే ఆ లక్ష్మీ వెంకటేశ్వర స్వాముల వారికి ప్రీతి కలిగేటువంటి గోవిందమాలను ధరించండి. సానుకూలవంతమైన ఫలితం తప్పకుండా వస్తుంది. దీనితో పాటుగా ఏదైనా గురుమంత్రాన్ని సాధన చేసిన, సద్గురువును ఆశ్రయించిన, గురువారం శనివారం పూట నియమనిష్టలతో కూడిన జీవన విధానంతో ఉంటూ ఒక విశేషవంతమైన గురు మంత్రాన్ని గనక జపిస్తూ ఉన్నట్టయితే గురుబలం కారణంగా, ప్రత్యేకించి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం కారణంగా ప్రతికూలవంతమైనటువంటి విషయాల్ని కూడా సానుకూలవంతంగా ఈ అవరోధాల్ని దాటుకుంటూ ముందుకెళ్తారు. అనుకూలవంతమైనటువంటి ప్రయోజనాలని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం మాత్రం కనపడుతుంది.